కోడుమూరు నియోజకవర్గానికి సతీష్ అన్నని ఇవ్వడం జరిగింది. అన్న కూడా యాక్టివ్గా అందరినీ కలుపుకొని తిరుగుతూ ఉన్నారు. కాబట్టి చిన్న చిన్న కొంతమంది ఏదో పాత సమస్యలు కొన్ని చిన్న చిన్న జరుగుతాయి, అవన్నీ కూడా అందరూ కలిసి పనిచేసి చేయబోతున్నాము. అవన్నింటినీ కూడా ఎవరు కూడా ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు మాట్లాడినా మా వాళ్ళు మాట్లాడినా కూడా ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదు. తప్పకుండా అందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి గారి జెండా కింద పనిచేయడానికి సిద్ధంగా ఉండి ముందుకు ఎవరైతే వస్తారో వాళ్ళందరినీ కూడా కలుపుకొని పోతాము. వాళ్ళందరితో కూడా పని చేయించుకుంటాము. తర్వాత వాళ్ళకి కావాల్సిన పనులు చేయడానికి మేము కానీ సతీష్ అన్న కానీ అందరం కూడా సిద్ధంగా ఎల్లవెల్ల అందుబాటులో ఉండి సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో అందరం కూడా సతీష్ అన్నకు మద్దతు ఇచ్చి మంచి మెజార్టీతో గెలిపించాలి. ఎందుకంటే అందరికీ తెలుసు, ఒక డీబీటీ అందరూ అనేవాళ్ళు డీబీటీ ద్వారా అంటే ఏదో వెల్ఫేర్ మాత్రమే కాదు కదా అనేవాళ్ళు. కానీ ఈరోజు మేము అభివృద్ధి కూడా చేసి ఏవైతే గ్రామాల్లో ఉన్నాయో అభివృద్ధి వాటినైతేనేమి, రోడ్స్ అయితేనేమి, ప్రతిదీ కూడా మేము అభివృద్ధి చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రజలు ఆలోచించండి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు మామూలుగా ఎలక్షన్స్ టైం కాబట్టి ఏవో కొత్త కొత్త ఆయుధాలతో వస్తున్నారు, అవి కూడా ముద్దుపోయిన ఆయుధాలతో వస్తున్నారు. వాటికి పదును పెట్టే లోపలనే ఎలక్షన్స్ అయిపోతాయి. మేమైతే సిద్ధంగా ఉన్నాము. నెక్స్ట్ 18వ తేదీ కూడా సిద్ధం సభ ఏర్పాటు చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనంతపూర్లో. వాటికి కూడా ప్రజలందరూ కూడా ఏకమై వాళ్ళ అభిమానంతో గ్రామ గ్రామాల నుంచి తరలి రావాల్సిందిగా, దానికి కావాల్సినటువంటి ఏవైతే సౌకర్యాలు, రవాణా సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా తరలి రావాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
లో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు కోడుమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి హర్షవర్ధన్ రెడ్డి గారికి, కోడుమూరు ప్రజలందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే ఎలక్షన్స్లో కార్యకర్తలందరూ కూడా ఏకతాటిపై ముందుకు నడుస్తూ జగనన్నను గెలిపించాలని ఈ సందర్భంగా వారికి పిలుపునిస్తూ, రాబోయే సిద్ధం సభను కార్యకర్తలందరూ కూడా జయప్రదం చేయాలని, చిన్న చిన్న సమస్యలు మనస్పర్ధలు ఏమీ లేవు, అందరం కలిసికట్టుగా జగనన్న నాయకత్వంలో హర్షన్న సారథ్యంలో ముందుకు కదులుతామని మీ అందరినీ కూడా పిలుపునిస్తూ, మీ అందరికీ అందుబాటులో ఉంటూ మీ అందరి ఆదరాభిమానాలను చొరగొంటూ నేను జగనన్న ఇచ్చినటువంటి ఈ యొక్క బాధ్యతను సక్రమంగా నిర్వహించడానికి మీ అందరికి కూడా మాటిస్తూ, ఈ అభివృద్ధి కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు అందరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.